హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే నాకు మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయింది మా పాపతోటి. వాళ్ళ మిస్ బర్త్డే అంట. సో అందుకని చెప్పేసి చిన్న గిఫ్ట్ కింద అయితే తయారు చేయమంది. సో నేనైతే ఇలా తయారు చేశాను. ఆవిడకి నచ్చిందంట, చాలా బాగా ట్రీట్ చేశారని చెప్పేసి అయితే శైలు చెప్పింది. సో ఈరోజైతే పామాయిల్ కోస్తున్నారని చెప్పేసి పొలం అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంక ఇంటి దగ్గర అయితే వర్క్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల కంగారు కంగారుగా అయితే నేను పొలం అయితే స్టార్ట్ అయి వెళ్ళిపోయాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే కాయలు ఎన్నో ఉండవని చెప్పేసి అనుకున్నాను. బట్ నేను అనుకున్నట్టయితే ఏం లేవు. ఎందుకు అంటే మీకు ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పాను కదా, ఇలా అడుగుల కోత అనేది కొయ్యాలి, ఎరువుల తోలకం అది ఉంటుంది అని. ఆ వర్క్ అంతా అవ్వటానికి కొంచెం టైం పట్టిందనమాట. సో అందుకని చెప్పేసి గెలలన్నీ బాగా ముగ్గిపోయాయి అనమాట. ఎప్పుడైతే గెలలు ముగ్గుతాయో కాయలు అనేవి ఎక్కువ రాలిపోతాయి కదా, సో అవైతే ఎక్కువైతే రాలిపోయాయి. సపరేట్గా మాకు కూలీలు దొరుకుతారేమో ఒక టూ త్రీ మెంబర్స్ని తీసుకుందామని చెప్పేసి అయితే అనుకున్నాము. కానీ వాళ్ళ టైమింగ్స్ వేరే ఉంటాయి, గెలలు కోసే వాళ్ళ టైమింగ్స్ అయితే వేరే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా మాయ నేను మాత్రమే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడైతే వాటిని చూసి అనుకున్నాము ఇంక ఇట్లానే ఉన్నాయేమో, ఇంకా చాలా ఉన్నాయేమో, ఇలాగా ఏరటానికైతే ఈరోజు అవ్వదేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఏంటంటే ముగ్గిన కాడికైతే చాలా చెట్లు రాలిపోయాయి. అంటే అన్ని ఎక్కువ చెట్లు తక్కువ చెట్లు రాలాయి. ప్రతి చెట్టుకు వెళ్ళనవసరం లేదనమాట, ఇంకా అలా రాలాయి. ఎందుకంటే గెలలు తగ్గుకుంటూ వచ్చాయి కదా. లాస్ట్ జూన్ సెవెంత్ని కోసాము, వన్ మంత్ అవుతుంది. ఇంకా ఉన్న కాడికి ఏవైతే గెలలు ఉన్నాయో బాగా ఏవైతే ముగ్గాయో అవి మాత్రమే రాలాయి. సో చూసారు కదా, గెలలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. బాగా ముగ్గిపోవడం వల్ల లుక్ వైజ్గా అయితే మంచిగా కనిపిస్తున్నాయి. కానీ ఈ స్టేజ్ వరకు ఉంచినా బాగా ముగ్గిపోయి పాడవుతాయి కదా. అంటే కాయ ముట్టుకోగానే మనకి ఫ్రెష్గా, అంటే మన చేతికి స్కిన్కి ఏం టచ్ అవ్వకుండా ఉంటే పర్వాలేదు. బట్ ఏదన్నా టచ్ అయినా సరే ఆ గెల సపరేట్గా తీసేస్తారు. పచ్చిగా ఉన్నా తీసేస్తారు, బాగా నిగలు ముగ్గిపోయినా సరే తీసేస్తారు. అలాగే ఈ రోజైతే మాకు ఏడు గెలలు అయితే సపరేట్ అయిపోయినాయి, వచ్చేసాయి. అన్నీ తెలుసున్నా సరే పచ్చి గెల అయితే కోసేసారు. దాదాపు ఒక గెల వచ్చి నలభై కేజీలు ఉంటుంది పెద్ద గెల ఈరోజు, అది కూడా కోసేసారు. ఇంకా చూస్తున్నారు కదా మా చేనైతే ఎంత శుభ్రంగా ఉందో కదా. ఇంకా ఆకులు తీయడానికి అయితే తాతయ్య గారిని వెంటనే పెట్టేసాము. ఎందుకంటే ఒకవైపు ఇలాగా ఆకులు కోసుకుంటూ గెలలు కోసుకుంటూ వెళ్ళిపోతారు కదా, వెంటనే ఆకులు తీసేస్తే వెంటనే క్లీన్ అయిపోద్ది. ఇంకా అది పెండింగ్ పెట్టామంటే ఇంకా అది ఆ వర్క్ అయితే అసలు కంప్లీట్ అవ్వదనమాట. మా పక్క చేను ఉంది కదా, దాంట్లో అయితే ట్రాక్టర్ తిరుగుతూ ఉంది కదా, అక్కడ టూ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఇంకా నువ్వులు అండ్ మినుములు అయితే చల్లుతున్నారు ఆ సాగు చేయడానికి. ఇది వరకు అయితే దాంట్లో జీడి మామిడి తోట ఉండేది, చక్కగా పెద్ద పెద్ద చెట్లు అనమాట. అండ్ మామిడి తోట కూడా ఉండేది, బాగుండేది. అంత పెద్ద పెద్ద చెట్లను తీయడానికి మనసు ఎలా ఒప్పుతుందో నాకు తెలియదు. కానీ నేనైతే ఈ మధ్యకాలంలో చాలా చూశాను తోటలు అలా బాగున్న తోటలు తీసేసి పొగాకు అండ్ ఇలా చిన్న చిన్న పంటలు అయితే వేస్తున్నారు డెవలప్ చేయడానికి. ఏదైతే తీసేస్తామో దాని కాస్ట్ అనేది తర్వాత పెరుగుతుంది, అది ఎవరికీ తెలియట్లేదు. బట్ ఎవరి ఇష్టం వాళ్ళు కదా, ఇంకా తీసేసి ఇంకా వేరే వేరే పంటలు అయితే వేస్తున్నారు. దీంట్లో మొన్నటిదాకా అయితే పొగాకు పండించారు, ఇప్పుడైతే నువ్వులును మినుములు అయితే చల్లుతున్నామని అయితే చెప్పారు. సో మాకైతే మాత్రం పామాయిల్ గెలలు వేసేసిన తర్వాత సపరేట్గా ఇలా కాయలు ఉంటాయి కదా మేము కలెక్ట్ చేసేవి, వాటి కోసం అని చెప్పేసి సపరేట్ సంచులు అయితే ఇచ్చారు. అంటే రైస్ బ్యాగ్ మీద డబుల్ ఉంటాయి అన్నమాట, కొంచెం పలుచగా ఉంటాయి, బాగుంటాయిలే. ఇవి వాటిలో కలెక్ట్ చేసిన తర్వాత వాటిలో మాత్రమే వెయ్యాలి, ఎందుకంటే అక్కడ ట్రాక్టర్లో గెలలతో పాటు ఇవి కూడా వేస్తుంటే ఇవి సపరేట్గా వాళ్ళు కూడా కలెక్ట్ చేయవలసి వస్తుంది, అందుకని అవి ఇచ్చారు. అవైతే దూరంగా ఉన్నాయని చెప్పేసి నేను అందాకైతే ఓపెన్ ప్లేస్లో అయితే వేసాను. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా గెలల కోత అయితే కంప్లీట్ అయిపోయింది కదా, అన్నయ్య వాళ్ళు సరదాగా కూర్చొని గేమ్ అయితే ఆడుతున్నారు. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఎందుకు అంటే క్లైమేట్ అయితే అంతగా బాగాలేదు. ఇంటి దగ్గర అయితే కోకో అయితే వేసాం పైన. ఇంటి దగ్గర అట్లీస్ట్ నేనన్నా ఉంటే అవి చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. నిజానికైతే అక్కడ ఇంకా కొంచెం వర్క్ ఉంది, చిన్న పామాయిల్ తోట ఉంది కదా, దాంట్లో గెలలు కోసారు కదా, చిన్న చిన్న గెలలు అవి. అక్కడ ఏంటంటే చెట్టు దగ్గర వచ్చి ఒక ఐదారు కాయలైనా ఉండొచ్చు. ఇంకా అవైతే మా ఆయన నేను నెక్స్ట్ అయితే వచ్చి కలెక్ట్ చేస్తాను, ట్రాక్టర్ అయితే ఇంకా రాలేదు కదా, ఇంకా ఇంటి దగ్గర ఉంది కానీ నువ్వు ఇంకా పైన గింజలు ఉన్నాయి కదా అని చెప్పేసి నన్ను అయితే ఇంటికి తీసుకువెళ్తున్నారు. అండ్ ట్రాక్టర్ కూడా రావాలి, ట్రాక్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ గెలలు అనేవి ట్రాక్టర్లో లోడ్ చేయాలి కదా. ఇంకెలానో టైం ఉందని చెప్పేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యాం మేము. చూసారు కదా, ఒక టూ త్రీ డేస్ అయితే రెయిన్ పడిందంటే ఇంకా మా పొలం వెళ్ళే దారి అయితే చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా లక్ష్మీపురం నుంచి వెళ్దాము అంటే ఇంకా అంత టైం లేదు, మళ్ళీ ఇంకా అదంతా ఆల్ రౌండ్ చేసుకుంటూ వెళ్తే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బంద్ అయినా పర్వాలేదు, ఇంకా ఇట్లానే తీసుకువెళ్ళిపో అని చెప్పేసి అన్నాను మా ఆయన్ని. ఇంకా అలానే వెళ్తున్నాం. చూసారు కదా చాలా దారుణంగా ఉందన్నమాట. ఏ మాత్రం స్లిప్ అయినా సరే ఒక్కడు మూవీలో ప్రకాష్ రాజ్ అయినట్టు అవుతుంది నా పరిస్థితి అయితేని. అంటే నేను బాగున్న ప్లేస్ తీసాను, ఇంకా మిగిలిన ప్లేస్ అయితే నెక్స్ట్ క్లిప్లో వస్తుంది అనుకుంటున్నాను. పైగా నేను కూడా కొంచెం భయపడ్డాను, ఎందుకు అంటే గమ్ముని ఫోన్ కూడా జారుతుందేమో అని చెప్పేసి ఇంకా ఆ ప్లేస్లో తీసాను. అండ్ ఓపెన్ ప్లేస్లో కూడా, అంటే బాగున్న ప్లేస్లో కూడా తీసాను. అబ్బా ఇంక ఇక్కడి నుంచి అయితే బాగానే ఉంటుంది, బట్ ఒక పది మైళ్ళ వరకు అయితే కొంచెం బాగా బంద్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది అసలు క్లిప్ అనమాట. నార్మల్గా అయితే మాయ బాగానే తీసుకెళ్ళిపోతారు, బట్ నా భయం ఏంటి అంటే మాయ కాల్ మాట్లాడుతున్నారు, ఎలా తీసుకెళ్తారో ఏంటని చెప్పేసి ఇదో చిన్న భయం అనమాట. మనం ఏదైనా చిన్న భయం పెట్టుకుని బైక్ మీద ఉండేటప్పుడు ఇటువంటి ఏమన్నా ఎదురొచ్చేటప్పుడు ఇంకా భయం పెరిగిపోతుంది. ఆ రిస్క్ అయితే నేను చేయలేను కానబ్బా, ఇంకా ఒక సైడ్ అయితే ఆఫ్ చేసేయమన్నాను. నిజానికి ఒకవేళ వెళ్ళిపోదామన్నా అక్కడ అంత స్పేస్ అయితే లేదనుకో, ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా వన్ మినిట్ అయితే అక్కడ వెయిట్ చేసిన తర్వాత అయితే స్టార్ట్ అయిపోయాము.
చూసారు కదా, మా దారిలో అయితే ఇలా ఉంటాయి వెళ్ళడానికి. రఫ్ అండ్ టఫ్గా అస్తమానం ఇలాగ ఇటువంటి ట్రాక్టర్లో తిరగటం వల్ల కొంత ఇంకా బంద్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది. దారి పొడవునా నేనైతే పుల్లరెగ్గాలు అయితే చూసాను. అవంటే నాకు చాలా ఇష్టం. ప్రతిసారి చూస్తాను కానీ వాటిని ఇష్టపడతాను కానీ మాయ ఆపింది లేదు, నేను కోసుకున్నది లేదు. ఈ సీజన్లో ఎందుకో కానీ తొందరగానే వచ్చేసాయి. మాయ కూడా అన్నారు ఇప్పుడప్పుడే రావు కదా, ఎంత తొందరగా ఎందుకు వచ్చాయని చెప్పేసి. అప్పుడు ఆగి మరీ చూపించాను, అప్పుడు పచ్చిగా ఉన్నాయి. ఈ తాడి చెట్టుని అయితే చూసారా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇది ఎన్ని ఇస్తుందో తెలుసా మనకి. స్టార్టింగ్లో అయితే కళ్ళు ఇస్తుంది, ముంజికాయలు, నెక్స్ట్ అయితే తేగలు ఇస్తుంది. తేగల నుంచి మళ్ళీ బుర్రగుంజ అనేది రెడీ అవుతుంది. బుర్రగుంజ అనేది చాలా విచిత్రంగా రెడీ అవుతుంది అనమాట. సో మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక క్లైమేట్ అయితే చాలా ఇలా ఉంది, డల్గా ఉంది, వర్షం పడిపోతుందేమో అనుకున్నాం. బట్ గింజలు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కనుక వర్షం పడితే, మొన్న ఒక చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను మా బాబాయ్ వాళ్ళ గింజలు, అవి చూసారా కొంచెం బ్లాక్గా అయితే అయిపోయాయి. ఈ స్టేజ్లో ఉండగా కనుక కొంచెం వాటర్ పడినా సరే గింజ అనేది బ్లాక్ వచ్చేస్తుంది. ఇంకా ఆ భయం కొంత మమ్మల్ని అక్కడ ఉండనివ్వలేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసిన తర్వాత కొంచెం ఎండ ఉంది కదా అని చెప్పేసి కొద్దిసేపు అయితే వెయిట్ చేసాము. బట్ క్లైమేట్ మారిన తర్వాత అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంటి దగ్గర. ఇంక ఇలా ఉంటే సెట్ కాదు బాబా, ఒక్కసారిగా వర్షం వచ్చిందంటే ఒక్కదాన్నే కదా ఉన్నానని చెప్పేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. పైగా ఒక్కసారి తిప్పడం వల్ల నాకు ఇంకా వర్క్ అయితే ఈజీ అయింది. కోకో అయితే కొంచెం జల్లి తత్వంతో ఉంటుంది కదా, ఎండ పోసిన రోజే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఎండ పట్టిన తర్వాత మనం ఒకసారి తిప్పుకుంటే ఆ గింజ అనేది అంటుకోదు. బట్ మేమైతే సెకండ్ టైం తిప్పినా సరే కొంచెం కొంచెం ఉండిపోయింది జల్లి లాంటిది, అందుకని చెప్పేసి బరకానికి అంటుకోవడం జరిగింది. ఇంకా అందుకని చెప్పి నేనైతే అన్నీ ఫస్ట్ అయితే కొంచెం భయం వేసింది రైన్ పడిపోతుందేమో అని చెప్పి. ఇంకా అందుకని ఇంకా ఉన్నా సరే కలెక్ట్ చేసేసి ఇంకొక చోట పోగుగా అయితే పెట్టేశాను. ఒకసారి అయితే ఎదురుగున్న కొబ్బరి చెట్లను అయితే చూడండి, గాలి అయితే చాలా అంటే చాలా గట్టిగా ఈచింది. ఇంకా గాలి వల్ల వర్షం రాలేదు. ఒకవేళ గాలి లేకపోతే వర్షం అయితే పడిపోదునేమో అని చెప్పేసి అనుకున్నాను నేను. బట్ చాలా వరకు అయితే రాలేదు వర్షం అయితేని. నాకు ఇక్కడ వచ్చిన కోపం ఏంటి అంటే, నేను ఒక్కదాన్నే ఉన్నా, ఏమాత్రం కొంచెం వర్షం పడినా సరే నేనైతే ఈరోజు అయిపోతానని చెప్పేసి చాలా భయం భయంగా అయితే స్పీడ్ స్పీడ్గా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నానా. మొత్తంగా నేనైతే సంచిలో మొత్తం స్టోర్ చేసేసి గింజలు అంతా చేసిన తర్వాత ఎండకాయడం స్టార్ట్ చేసింది. అసలు ఏమనాలి చెప్పండి, నేను ఒకవైపు బాగా ఎండిపోయి ఎండిపోయి ఉన్న గింజల్ని వేడి మీద ఎక్కడ వర్షం వస్తుందని చెప్పేసి నా కంగారుతో నేను ఎత్తేసానే అనుకోండి, ఇప్పుడు ఎండ కాస్తుంది. అసలు ఏమనాలి చెప్పండి, ఇలా చేస్తే అలా, అలా చేస్తే ఇలా. ఈ వెదర్ ఒక్కోసారి మనతో బాగా ఆడేసుకుంటుంది. ఇంక ఈ గింజల మూట అయితే కిందకు తీసుకువెళ్ళిన తర్వాత అయితే ఓపెన్ చేసి పెట్టకపోతే గింజలన్నీ కూడా మెత్తబడిపోతాయి. ఇంకా సరే అని చెప్పేసి కిందకైతే తీసుకెళ్ళిపోయాను. రాలి పడిన గింజలు అయితే కలెక్ట్ చేసేసుకున్నాను. ఇంకా స్కూల్ టైం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. వాళ్ళకైతే కొంచెం స్నాక్ అయితే పెట్టేసి వర్క్స్ అయితే చేయించుతున్నాను. సో చూసారు కదా, ఇది ఇవాళ వ్లాగ్ అయితే మాత్రం మీకు నచ్చితే కనుక తప్పకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.